నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఎరువుల దుకాణాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మిక తనిఖీ. గురువారం చిలిపిచేడు మండలంలో ఆగ్రో రైతు సేవా కేంద్రం ఎరువుల దుకాణాన్ని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎరువుల స్టాక్ రిజిస్టర్ను మరియు గోదాంలోని ఎరువుల నిల్వలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా రైతులకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ఎలాంటి కొరత లేదని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా యూరియా పదివేల నూట అరవై ఎనిమిది మెట్రిక్ టన్నులు, డిఏపి ఏడు వందల నాలుగు మెట్రిక్ టన్నులు, కాంప్లెక్స్ ఎరువులు నాలుగు వేల నాలుగు వందల పదిహేడు మెట్రిక్ టన్నులు, పొటాషియం మూడు వేల డెబ్బై మూడు మెట్రిక్ టన్నులు, సూపర్ ఫాస్ఫేట్ రెండు వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు అన్నీ కలిపి పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఏడు మెట్రిక్ టన్నుల ఎరువులు జిల్లా వ్యాప్తంగా అందుబాటులో ఉన్నాయన్నారు. ఎరువులను ప్రాథమిక సహకార సంఘాలు, ఆగ్రో రైతు సేవా కేంద్రాలు, డీసీఎంఎస్ కేంద్రాలు మరియు ప్రైవేటు దుకాణాల ద్వారా రైతులకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అందరు డీలర్లు తప్పనిసరిగా లైసెన్స్ను కలిగి ఉండాలని, ఎరువుల నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు నియమ నిబంధనలు పాటిస్తూ పీఓఎస్ మిషన్ ద్వారా మాత్రమే అమ్మకాలు జరపాలని వివరించారు. ప్రతి రైతు దగ్గర నుండి ఆధార్ కార్డు వివరాలను సేకరించి మాత్రమే ఎరువుల విక్రయాలు జరపాలని ఆదేశించారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు నిరంతరం తనిఖీలు నిర్వహిస్తూ క్షేత్రస్థాయిలో రైతులకు ఎరువుల కొరత లేకుండా అందించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ గోవింద్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాకేమో అది వేరే కంపెనీ అవి రెండు కలిపి
ఎంత తీసుకున్నాను నేను బాటిల్?
ఇప్పటానికి
ఇప్పుడు కాంప్లెక్స్ అడుగుతూ కాంప్లెక్స్ వెళ్తాం సార్ ఎక్కువ. తర్వాత పైపాటుగా యూరియా తీసుకుంటాం. పెద్ద రైతులు తీసుకెళ్తున్నారు ఇప్పుడే.
తీసుకెళ్తాం.
పెద్ద రైతులు కూడా ఇప్పుడే ముందు తీసుకెళ్ళి వేసుకుంటున్నారు సార్ ఇంటి దగ్గర.
సో లాస్ట్ టైం ఎంత యూరియా పోయింది? ఎన్ని బ్యాగ్స్ పోయింది?
ఎన్ని లోడ్లు అమ్మినాం
అంటే లాస్ట్ లాస్ట్ సీజన్
లాస్ట్ సీజన్లో
పోయిన వానకాలం?
లాస్ట్ ఖరీఫ్లో నేను మొత్తం ఒక నాలుగు వందల టన్నులు అమ్మాను.
ఖరీఫ్ ఖరీఫ్ లాస్ట్ ఖరీఫ్ నాలుగు అదే ఎన్ని బ్యాగులు?